సినీ తారలు రాజకీయాల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకోవటం పరిపాటే. దక్షిణాది నుంచి ఎన్టీఆర్, ఎంజీఆర్, జయలలిత వంటి వారు సినీ రంగం నుంచి రాజకీయాల్లోకి వచ్చి ముఖ్యమంత్రులయ్యారు. వారి బాటలోనే చాలా మంది నటీనటులు సినీ రంగంలో ఒక వెలుగు వెలిగి రాజకీయాల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. అదే పరంపరను కొనసాగిస్తూ ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో నేటి నటీనటులు ఎన్నికల బరిలో దిగుతున్నారు. సినీ రాజకీయ రంగాల్లో నటీనటుల పూర్వాపరాలను ఒకసారి సింహాలోకనం చేద్దాం. 1967లో ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందిన నటుడు కొంగర jaggaiah. ఆ తర్వాత ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత ఎన్నికల్లో నటి sarada, జయప్రదలు పార్లమెంటుకు ఎన్నికయ్యారు. sarada తెనాలి నుంచి లోక్సభకు ఎన్నికైతే జయప్రద రాజ్యసభ సభ్యురాలిగా పనిచేసింది. ఆ తర్వాత సమాజ్వాదీ పార్టీ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. తర్వాత సీనియర్ నటుడు kaikala satyanarayana కూడా 1996లో మచిలీపట్నం నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. తెలుగుదేశం నుంచి మోహన్ బాబు రాజ్యసభ సభ్యుడిగా సేవలందించారు. విజయశాంతి కూడా బీజేపీ, తల్లి తెలంగాణ, టీఆర్ఎస్ పార్టీలో సేవలందించారు. టీఆర్ఎస్ తరపున మెదక్ లోక్సభకు ఎన్నికయ్యారు. ప్రస్తుతం క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నారు. కథానాయకుడు కృష్ణ అప్పట్లో కాంగ్రెస్ తరపున తెనాలి నుంచి లోక్సభకు పోటీ చేసి గెలిచారు. కృష్ణ సతీమణి విజయ నిర్మలతో పాటు వారి కుమారుడు నరేష్ కూడా రాజకీయాల్లో అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. నటుడు కృష్ణంరాజు నరసాపురం, కాకినాడ నుంచి ఎంపీగా గెలుపొందారు. కేంద్ర కేబినెట్లో పనిచేసిన ప్రథమ సినీ నటుడిగా పేరు సాధించారు. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని స్థాపించి రాజకీయాల్లోకొచ్చారు. ఇప్పుడు ఆయన తమ్ముడు నటుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ స్థాపించారు. ప్రస్తుత ఎన్నికల్లో భీమవరం, గాజువాక నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. చిరంజీవి మరో తమ్ముడు నాగబాబు నరసాపురం లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. బాలకృష్ణ కూడా రెండోసారి హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అంతకుముందు ఆయన సోదరుడు దివంగత హరికృష్ణ ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత రాజ్యసభ సభ్యుడిగా సేవలందించారు. అటు క్యారెక్టర్ నటుడు కోట శ్రీనివాసరావు బీజేపీ తరపున ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన తోటి నటుడు బాబు మోహన్ కూడా ఎమ్మెల్యేగా సేవలందించారు. నటి రోజా కూడా వైసీపీ తరపున నగరి నుంచి మరోసారి ఎమ్మెల్యేగా తన అదృష్టాన్ని పరీక్షించుకుంటుంది. ఇక తమిళనాడు విషయానికొస్తే ఎంజీఆర్ డీఎంకే పార్టీలో ఉండి అన్నా డీఎంకే పార్టీని స్థాపించి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన మరణించిన తర్వాత జయలలిత తమిళనాడు రాజకీయాలను శాసించారు. ఎంజీఆర్ సమకాలీనుడు శివాజీ గణేశన్ కూడా డీఎంకే, కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. కాంగ్రెస్ నుంచి గెలిచి రాజ్యసభ సభ్యుడిగా సేవలందించారు. ఆ తర్వాత తమిళ మున్నెట్రా మున్నై అనే పార్టీని స్థాపించారు.
విజయకాంత్ కూడా డిఎండికే పార్టీని స్థాపించారు. కమల్ హాసన్ మక్కల్ నీది మయ్యం అనే పార్టీని స్థాపించి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. రజనీకాంత్ కూడా రాజకీయాల్లో వస్తున్నా అని ప్రకటించారు, కానీ రాలేదు. శరత్ కుమార్, కార్తీక్, ఖుష్బు తదితర నటీనటులు రాజకీయాల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. ఉత్తరాది నుంచి దేవానంద్, అమితాబ్ బచ్చన్, రాజేష్ ఖన్నా, సునీల్ దత్, వినోద్ ఖన్నా, శత్రుఘ్న సిన్హా, గోవిందా, జయా బచ్చన్, రేఖ, హేమమాలిని, స్మృతి ఇరానీ, నగ్మా వంటి నటీనటులు రాజకీయాల్లో పోటీ పడ్డారు.